ఇది
ఇప్పుడు మన వరంగల్ ఎల్కతుర్తిలో కేసీఆర్ భారీ బహిరంగ సభ ఏర్పాటు చేసుకుని 10 లక్షల మందితోటి. ఆ మీటింగ్ తోటి బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తల్లో తెలంగాణ రాష్ట్ర ప్రజల్లో ఏమైనా జోష్ వచ్చిందా? మళ్ళీ కేసీఆర్ వైపు చూసే అవకాశం ఏమైనా కనిపిస్తుందా?
ఏమో ఇదేదో అన్నట్టు ఉన్నది, బలిసి బాపనాయం చేసుకుంటేనట పొద్దు మాపు స్నానాలే అన్నట్టుంది కాంగ్రెస్ తోటి.
హ్మ్. హ్మ్.
ఎలా టీఆర్ఎస్ వద్దని కాంగ్రెస్ని తెచ్చుకున్నాం.
అవును.
ఎట్లుండాలి? ఒళ్ళు దగ్గర పెట్టుకుని పనిచేయాలి, ప్రజల సంక్షేమం కోసం పనిచేయాలి, ప్రజలకి ఎట్లా మౌలిక వసతులు కల్పించాలి, వాళ్ళ అవసరాలు ఏంది, వాళ్ళ సమస్యలేంది, బాధలేంది, బందీలేంది ఏవైతే ఉన్నాయో వాటి పట్ల దృక్పథంతో పనిచేయాలి.
హ్మ్. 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 హ్మ్.
ఏడుంది ఇలాగా దృక్పథం ఉందా?
హ్మ్. హ్మ్.
ఓలకోలకు పడతనే లేదు.
హ్మ్.
ఈయన మీద ఆయన, ఆయన మీద ఈయనే, ప్రతి దానికి ఢిల్లీ పోవాల్సిన పరిస్థితి వస్తుంది ఈ సమస్యలను సాల్వ్ చేయడానికి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది కొంత ప్రాబ్లమేటిక్గా ఉంది.
హ్మ్.
అన్నమలై అనే ఒక నేత ఉన్నాడు తమిళనాడులో.
హ్మ్. యాహ్! హ్మ్.
ఆయన ఒక మాట ఏమన్నాడంటే, నీకు కేంద్రంలో అధికారం ఒకవేళ మీరు అధికారంలోకి వస్తే, రాష్ట్రంలో అధికారంలోకి వస్తే మీరు మాటి మాటికి ఢిల్లీ పోవాలంటే ఏమన్నాడు తెలుసా?
హ్మ్. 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 హ్మ్.
I'm not a office bearer, I'm a leader అన్నాడు.
హ్మ్.
ఆ కాలిబర్ ఉన్న నాయకులు లేరు తెలంగాణలో.
హ్మ్.
అది ఉండాలి కదా కాలిబర్.
హ్మ్.
ప్రతిదానికి ఢిల్లీ పోయి నిర్ణయాలు తీసుకునే అవసరాలు ఏమున్నాయి?
హ్మ్. అవును.
అధిష్టానం పెద్ద పెద్ద సమస్యల పట్ల వాళ్ళ దృష్టి ఉంటుంది.
హ్మ్.
ఈ చిన్న సమస్య కూడా ఢిల్లీ పోవాల్సిన పరిస్థితి ఏముంది?
అవును.
ఈ రాష్ట్రంలో మంత్రుల లెవెల్ నియామకం కావాలన్నా, లేదా ఎమ్మెల్యే లెవెల్ నియామకం కావాలన్నా, లేదా ఎమ్మెల్సీ లెవెల్ అన్న నియామకం కావాలన్నా, కార్పొరేటర్లు నియామకం కావాలన్నా, లేకపోతే కార్పొరేషన్లకు చైర్మన్లు నియామకాలు కావాలన్నా, లేకపోతే ఇంకేమన్నా పదవులు జిల్లా స్థాయిలో ఇవ్వాలన్నా అక్కడికి పోవాలి.
హ్మ్. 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 హ్మ్.
నేను ఏదో ఇంటర్వ్యూ చూసిన నిన్న, ఒక పెద్ద మనిషి మాట్లాడుతుండు, ఎస్ రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర పార్టీ దగ్గర గ్రామ స్థాయి, బూత్ స్థాయి నుంచి, గ్రామ స్థాయి నుంచి, డివిజన్ స్థాయి నుంచి, జిల్లా స్థాయి నుంచి, జోనల్ స్థాయి, ఈ స్థాయిల నుంచి ఇన్ఫర్మేషన్ అనేది ఉండాలి.
ఢిల్లీ. హ్మ్. హ్మ్.
ఇలా పనిచేసినోడు ఎవడు, పనిచేయనోడు ఎవడు అనేది అవగాహన కలిగి ఉండాలి.
హ్మ్.
ఇలా పనిచేసినోడు పని చేసుకుంటూనే పోతాడు, పదవులు తీసుకున్నాడు పదవులు తీసుకుంటూనే పోతాడు.
హ్మ్. హ్మ్.
ఇంకేమి మనకి పార్టీ మీద మంచి అభిప్రాయం ఉంటుంది.
హ్మ్.
అప్డేషన్ అంతా నీ పార్టీ ఆఫీస్లో ఉండాలి.
హ్మ్.
పనిచేసిన కార్యకర్త ఎవడు, పని చేయనోడు ఎవడు అనేది నీ దృష్టి దాని మీద కలిగి ఉండాలని చెప్పిండు.
హ్మ్. హ్మ్. ఇప్పుడు ఈయన తీసుకుంటున్న నిర్ణయాల పట్ల పబ్లిక్ కూడా ఒక ఆలోచనకు వస్తారు, అరే మంచో చెడో మన కేసీఆర్ ఉంటే అయిపోతుంది కదా, ఎందుకు మార్పు కోరుకున్నామన్న ఆలోచన కూడా వస్తారు కదా, కొంత ఓపిక బట్టి రారని అనుకోవచ్చా ఆల్రెడీ?
ఆ భావన కలిగింది, ఆ భావన కలిగింది. కానీ మా ఉద్దేశం ఏంటంటే, వన్స్ తెలంగాణ పేరట తెలంగాణ ప్రత్యేక ప్రాంతం పేరట ఒక అవకాశం కేసీఆర్ కుటుంబానికి వచ్చింది.
హ్మ్. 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 హ్మ్.
10 ఏళ్ళు వాళ్ళని చూసినాం, 10 ఏళ్ల పాలన తర్వాత వద్దనుకున్నాం, కాంగ్రెస్ని తెచ్చుకున్నాం.
హ్మ్. హ్మ్.
వీళ్ళిద్దరు కాదు అనుకున్నప్పుడు ఒక ప్రాంతీయ పార్టీనో మరే ఇతర జాతీయ పార్టీనో తేవాలనుకుంటామే తప్ప మళ్ళీ ఈ దరిద్రాలని మా నెత్తి మీద ఎందుకు పెట్టుకుంటాం?
హ్మ్. హ్మ్.
ఆ దిశగా ప్రయత్నం చేస్తాం అంతే తప్ప వీళ్ళనే మళ్ళీ నెత్తి మీద పెట్టుకోవాల్సిన పనేమున్నది?
హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్.
ఇలా 10 ఏళ్ల పాలన చేసిన దరిద్రమే ఇలా వీళ్ళకు శని లెక్క చుట్టుకుంది కదా.
హ్మ్.
ఇలా రెవెన్యూ రాబడి వ్యయానికి మధ్యలో తేడా ఉంది.
హ్మ్.
ఆ తేడాలని సంస్కరించలేకపోతుంది కాంగ్రెస్ పార్టీ.
హ్మ్. ఇప్పుడు రేవంత్ రెడ్డి కూడా అంటా ఉన్నాడు, నిన్న మొన్న మాట్లాడుకుంటూ, గంతే ఉంది గంతే చేస్తాం, ఒకవేళ ఎక్కువ వస్తుంది ప్రజలకే చేస్తాం అని చెప్పి ఇండైరెక్ట్గా ఏం చేయలేమన్న మాటనే ఆయన ప్రజల ముందు చెప్పుకుంటూ వస్తూ ఉన్నాడు. అంటే ఒప్పుకుంటున్నాడు కదా, గవర్నమెంట్ దగ్గర ఏమీ లేదు, మేము ఏం చేయలేమన్న మాట మాట్లాడుతూ ఉన్నాడు కదా.
ఎస్, 100% అది 100% ఒప్పుకున్నట్టే.
హ్మ్. హ్మ్.
ఎందుకు అంటే వీళ్ళ దగ్గర యంత్రాంగము మంత్రాంగము సరిగా లేదేమో అనిపిస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒకవేళ యంత్రాంగము మంత్రాంగము చక్కగా ఉన్నప్పుడు ఇలా మోనార్కు ఆలోచనలు ఏవైతే ఉంటాయో ఆ థాట్సే వీళ్ళని దెబ్బతీస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంతే తప్ప ప్రజల దగ్గరికి వెళ్ళాలి, ప్రజల బాధలు తెలుసుకోవాలి, ప్రజల సమస్యలను సకాలంలో తీర్చుకోవాలి అని ఆలోచన ధోరణి వీళ్ళకి ఎక్కడిది ఉందా?
హ్మ్. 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 హ్మ్.
ఉందా?
లేనట్టే కనిపిస్తుంది కదా. హ్మ్.
పదే ఇక్కడ బేసికల్లీ పాలకుల తప్పు కాదు, ప్రజల తప్పు.
హ్మ్.
ఎందుకు మంచోడెవడు చెడ్డోడెవడు చూసి నువ్వు ఓటేసుకోనన్ని రోజులు పరిస్థితి ఇట్లనే ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఏం డ్యూటీ ఎమ్మెల్యే అనేటుంది, ఏం డ్యూటీ?
హ్మ్.
మరి డ్యూటీ నువ్వు ఇచ్చిన నౌకరి, నీ ఇంటి పొంట తిరగాలే పొద్దుగాలే లేస్తే.
అవును. హ్మ్. హ్మ్.
ఇక్కడ అమరావతిలో ఒక నాయకుడు ఉంటాడు, మనకు తెలుసు, హీరోయిన్ ఉంది కదా, నవనీత్ కౌర్ అనే ఒక హీరోయిన్, నవనీత్ రాణా.
హ్మ్. హ్మ్. హ్మ్.
పొద్దుగాల లేస్తే 2 రొట్టె ముక్కలు వేసుకొని ఇలా నియోజకవర్గం వెళ్ళి నియోజకవర్గానికి గ్రామ గ్రామానికి తిరిగి ఇలా మీ సమస్యలు ఏమున్నాయి, నేనేం మీ సమస్యను తీర్చగలుగుతా అని ఇల్లు ఇల్లు పట్టుకొని తిరుగుతాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
5 సార్ల 6 సార్ల ఇండిపెండెంట్ ఎమ్మెల్యే, 6 సార్ల.
హ్మ్. ఓకే.
అది కదా దృక్పథం అంటే.
హ్మ్.
అలాంటి వాళ్ళని కదా
హ్మ్.
మనోహర్ పారికర్ ఒకడు ఉండే, సామాన్య జీవితాన్ని గడిపిండు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలాంటి వాళ్ళు కదా మనకు కావాల్సింది.
హ్మ్.
ఈ హంగులు ఆర్భాటాలు, ఇటు 10 కార్లు అటు 10 కార్లు, వెనక ముంగట పోలీసు 4 వెహికల్లు, వెనక 4 వెహికల్లు, మీరు వస్తుంటే గంగిరెద్దు లెక్క ఇలా జాతర ఏమన్నా వస్తుందా?
హ్మ్. హ్మ్. హ్మ్.
హ్మ్.
ప్రజలు కదా నిన్ను ఎన్నుకున్నది, ప్రజల కోసం కదా నువ్వు నిన్ను ఎవడన్నా కొడతాడా సంపుతాడా?
హ్మ్.
ఇదేం సంస్కృతి?
హ్మ్.
సామాన్యులు లెక్క వెళ్ళి ప్రజల సమస్యలు తెలుసుకొని వచ్చే అంత పరిస్థితి లేదన్నట్టే కదా తెలంగాణలో.
యాహ్!
వంద వంద కాన్వాయిలు ఉంటే ఇంకా ప్రజలు ఎక్కడికి వెళ్ళి కనిపిస్తారు నీకు?
హ్మ్. హ్మ్.
అక్కడ నీతోటి వచ్చిన మంది మార్బలమే కనిపిస్తారు కదా.
హ్మ్.
పరిస్థితి మంచిగా లేదు.
కానీ తెలంగాణలో ఇప్పుడున్న పరిస్థితులలో 10 సంవత్సరాల కాలం పాటు బీఆర్ఎస్ పార్టీ పరిపాలన పట్ల ప్రజలు ఇబ్బంది పడితే ఆనాడు ఆప్షన్ కాంగ్రెస్ పార్టీ అయితే కాంగ్రెస్ పార్టీకి అవకాశం ఇచ్చారు. కాంగ్రెస్ పార్టీ నిర్ణయాలు కూడా అట్నే ఉండడంతో ఆప్షన్ బీజేపీ వైపు చూద్దామంటే వాళ్ళ పోరాటం ఎక్కడ కనిపిస్తలేదు. కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో ప్రాంతీయ పార్టీకి ఒక స్కోప్ ఉంది. కానీ ఆ ప్రాంతీయ పార్టీ ఏమైనా పుట్టుకొచ్చే అవకాశం ఉంటుందా? పబ్లిక్ నుంచే కనిపిస్తుంది అటువంటి పరిస్థితి ఏమన్నా?
నేను అదే అంటున్నా, ఇవాళ జాతీయ స్థాయిలో బీజేపీ
హ్మ్. హ్మ్.
మంచి పర్ఫార్మెన్స్లో ఉంది.
హ్మ్.
ఇలా రాష్ట్ర స్థాయిలో ఆ పర్ఫార్మెన్స్ లేదు. శవపేటికలో వండబెట్టిండ్రు ఆ పార్టీని, శవపేటికలో పండబెట్టిండ్రు.
హ్మ్. హ్మ్.
ఆ శవాన్ని ఎన్నికలు వస్తే శివాలు ఊగిస్తారు అంతే తప్ప
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
పాతోడు ఓడు కొత్తోడు రాడు, పాతోడు ఏడు కొత్తోని ఏనియడు, వాళ్ళ కుంపటాలకే ఉంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది ఇక మర్చిపోవాల్సిన అంశమేమో అనిపిస్తుంది, బాధాకరం.
ఓకే.
ఎందుకంటే దేశంలో చాలా రాష్ట్రాలలో ఉన్నాయి, మన రాష్ట్రంలో కూడా ఒకవేళ బీజేపీ ఉండుంటే నిధులు ఎక్కువ వస్తాయి అనే ఒక ఆలోచన, ప్రజలకు సంక్షేమం జరుగుతుందేమో అనే ఒక ఆలోచన.
హ్మ్. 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 హ్మ్.
కానీ అధికార పార్టీలతో అంటగాగుతుండ్రు కదా, ఇక అవకాశమే లేదు.
అంతే కదా! హ్మ్. హ్మ్.
ఒక కొత్త పార్టీ, ప్రాంతీయ పార్టీ కానీ ఇంకా కొత్త పార్టీ వస్తే అవకాశం ఉంది, అద్భుతంగా పనిచేయడానికి అవకాశం ఉంది.
హ్మ్. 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 హ్మ్.
ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా చేసే పార్టీ వస్తే తప్పకుండా కలిసి పనిచేస్తాం.
హ్మ్. ఓకే.